చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
దేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసేటటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. ఒకేసారి లోక్సభకి, రాష్ట్రాల శాసనసభలకి ఎన్నికలు నిర్వహించేటటువంటి ఏకకాల ఎన్నికలు లేదంటే జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి బిల్లుని ప్రవేశపెట్టారు. బిల్లు మీద ఏకాభిప్రాయ సాధన చేసేందుకు కావచ్చు, లేదంటే విస్తృతమైనటువంటి చర్చ లేదా పర్యవసానాల గురించి అన్ని పార్టీలకు అవగాహన కలిగే విధంగా జాయింట్ పార్లమెంటరీ కమిటీ, అంటే పార్లమెంట్లో అత్యున్నతమైనటువంటి అధ్యయన కమిటీ అయిన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి బిల్లును సిఫార్సు చేస్తున్నారు. అందులో 31 మంది సభ్యులు ఉంటారు. ప్రధానమైనటువంటి పార్టీలకు సంబంధించిన అందరు సభ్యులు ఉంటారు. 21 మంది లోక్సభ నుంచి, 10 మంది రాజ్యసభ నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు. విస్తృతమైనటువంటి చర్చల తర్వాత 90 రోజుల పాటు బిల్లును అధ్యయనం చేసిన తర్వాత సిఫార్సులతో కూడినటువంటి రిపోర్ట్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీ అందజేస్తుంది. దాన్ని క్యాబినెట్ ఆమోదించిన తర్వాత మళ్ళీ లోక్సభలోని రాజ్యసభలోని చర్చ జరిగి ఫైనల్గా ఒక కంక్లూజన్ రావడానికి అవకాశం ఉంటుంది. దీన్ని నిజంగానే స్వాతంత్రానంతర కాలంలో తీసుకొస్తున్నటువంటి అతిపెద్ద చట్టంగా దీన్ని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ జమిలీ ఎన్నికల్ని ప్రతిపక్షాలు, ప్రత్యేకించి ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ఇండియా కూటమి తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే ఎన్డీఏ మాత్రం సపోర్ట్ చేస్తుంది. ఎన్డీఏతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అటు ఇండియా కూటమిలో కానీ ఇటు ఎన్డీఏ కూటమిలో కానీ లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వంటి పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి. బీఆర్ఎస్ మాత్రం ఆచితూచి వ్యవహరిస్తూ ఇంతవరకు తన నిర్ణయాన్ని, తెలంగాణలో నిన్న మొన్నటి వరకు అధికార పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ మాత్రం తన నిర్ణయాన్ని ఇంతవరకు ప్రకటించలేదు. ఏదేమైనా ఈ జమిలీ ఎన్నికలు అనేవి దేశానికి కొత్త కాదు. ఎప్పుడో స్వాతంత్రానంతర కాలం 2 దశాబ్దాలు, అంటే దాదాపు 1947 నుంచి 70వ శకం వరకు కూడా జమిలీ ఎన్నికలు, అంటే లోక్సభకి అటు రాష్ట్రాల శాసనసభలకి ఒకేసారి ఎన్నికలు జరిగినాయి. ఆ ఉదంతాలు ఉన్నాయి. 52, 57, 62, 67 ఇలా ఈ ఎన్నికల్లో అన్నీ ఒకేసారి జరిగాయి. అయితే 67 తర్వాత కాలంలో రాష్ట్రాల శాసనసభల్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడం, తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రక్రియ నుంచి, అంటే ఒకేసారి ఎన్నికలు జరిపేటటువంటి ప్రక్రియ నుంచి బయటికి వెళ్లాల్సిన తప్పనిటువంటి పొలిటికల్ కంపల్షన్ ఏర్పడడం, దీంతో ఆ తర్వాత డిస్టర్బ్ అయింది. నిజానికి 1970లోనే లోక్సభ మధ్యంతరంగా రద్దు కావడము, తర్వాత 71లో ఎన్నికలు జరగడం, 71 తర్వాత మళ్ళీ 76లో ఎన్నికలు కాకుండా ఎమర్జెన్సీ రావడంతో అత్యవసర పరిస్థితితోటి ఒక ఏడాది కాలం పాటు లోక్సభ వ్యవధిని పొడిగించుకోవడం, దాని మొత్తం మీద ఆ పొలిటికల్ స్పెక్ట్రమ్ లేదంటే రాజకీయపరమైనటువంటి ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో రకరకాల అవరోధాలతోటి ఏకకాల ఎన్నికలు అనేటటువంటిది గట్టెక్కిపోయింది. దాని తర్వాత ఇప్పటికీ మనం చూసాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోక్సభకి ఒకేసారి ఎన్నికలు జరిగాయి. ఆ సందర్భంలోనే చూస్తే కనుక ఒడిస్సాకి జరుగుతూ ఉండేవి. అందువల్ల ఈ జమిలీ ఎన్నికలు అనేటటువంటిది దేశ రాజకీయానికైతే కొత్త ఏమి కాదు, కానీ 80ల తర్వాత ప్రాంతీయ పార్టీలు బలపడుతూ వచ్చాయి. అంటే ప్రాంతీయ ఆకాంక్షలు, ప్రాంతీయ అస్తిత్వము, అంటే రీజనల్గా ఉండేటటువంటి ఆ రాష్ట్రాలకి ఉండేటటువంటి ఎజెండా ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా రావడంతో 80ల తర్వాత ప్రాంతీయ పార్టీలు చాలా బలపడ్డాయి. అంటే 70లోనే డిఎంకే వంటి పార్టీలు వచ్చినప్పటికీ 80ల తర్వాత మాత్రం దాదాపు దేశంలో చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలపడుతూ రావడము, తర్వాత అసెంబ్లీలకు వేరేగా ఎన్నికలు, లోక్సభకు వేరేగా ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో స్థానికంగా అసెంబ్లీలకి ఒక ప్రత్యేక ఎజెండాతో ఎన్నికలు జరిగితే కనుక ప్రాంతీయ పార్టీలు పైచేయి సాధిస్తాయి, ప్రాంతీయ ఆకాంక్షలకి ప్రతిబింబంగా ఉండే అనే ఒక భావన నెలకొని ఉంది. దాంతో ఇప్పుడు ఈ ఎన్నికలు అంటే తొలి 2 దశాబ్దాలు, స్వాతంత్రానంతరం రెండు దశాబ్దాలు చూస్తే కాంగ్రెస్ పార్టీదే దేశంలోని రాష్ట్రాల్లోనే ఆధిపత్యం కనుక పెద్దగా రాజకీయంగా దాని ప్రభావం జమిలీ ఎన్నికల విడి ఎన్నికల అనేటటువంటి ప్రభావం ఏమీ లేదు. జమిలీగానే ఎన్నికలు జరిగినాయి. అయినా ఇప్పుడు మాత్రము ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు రాష్ట్రాల్లో ఏర్పడ్డాయి. జాతీయ పార్టీలకు ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది ఒకేసారి ఎన్నిక పెడితే. నేషనల్ ఎజెండా లేదంటే దేశభక్తి, లేదంటే జాతీయవాదము, ఒక మతపరమైనటువంటి ఎజెండా కావచ్చు, లేదంటే మైనారిటీలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ నేషనల్ ఎలక్షన్స్ తోటి రీజనల్ ఎలక్షన్స్ని, అసెంబ్లీ ఎలక్షన్స్ని కలిపితే కనుక నేషనల్ పార్టీలు యొక్క మాట చెల్లుబాటు అవుతుంది, వాటి ఎజెండా వైపు ప్రజలు సెంటిమెంటల్గా మొగ్గు చూపుతారు అనేటటువంటి అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రీజనల్ పార్టీలు ఎక్కువగా అటు ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, నేషనల్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, డిఎంకే కావచ్చు, ఇటువంటి పార్టీలన్నీ రీజనల్ ఎన్నికల్ని అంటే అసెంబ్లీ ఎన్నికల్ని లోక్సభ ఎన్నికలతో కలపడం పట్ల కొంత విముఖతని వ్యక్తం చేస్తున్నాయి. దానికి ప్రధాన కారణం ఏంటంటే తమ పార్టీలకు పట్టు కోల్పోతాయేమో రాష్ట్రాల్లో అనేటటువంటి భావనే. అయితే ఆంధ్రప్రదేశ్ వంటి చోట్ల జరుగుతున్నటువంటి ఎన్నికలు, కలిసి జరుగుతున్నటువంటి ఎన్నికలు ఆంధ్రప్రదేశ్, ఒడిశా ఈ ఒక్కొక్కసారి ఒకే సందర్భంలో లోక్సభకి జాతీయ పార్టీలకు పట్టం కట్టి, రాష్ట్ర శాసనసభకు మాత్రం ప్రాంతీయ పార్టీకి పట్టం కట్టినటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. దానికి ఒడిశాని అందుకు నిదర్శనగా తీసుకోవాలి. అయితే తెలంగాణలో మాత్రము ఒకేసారి ఎన్నికల వల్ల ఇబ్బంది ఏర్పడుతుందనే ఉద్దేశంతో 2019లో ఎన్నికలు జరగాల్సినప్పటికీ తెలంగాణ అసెంబ్లీకి 2018లోనే కేసీఆర్ అసెంబ్లీని రద్దు చేసి ముందస్తుగా ఎన్నికలకు వెళ్ళడం, ఘన విజయం సాధించడం అనేది జరిగింది. ఓవరాల్గా ఇప్పుడు నిజానికి జాతీయ ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు, దానివల్ల వచ్చేటటువంటి లాభం కంటే కూడా తమ రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ పార్టీలుగా చేకూరేటటువంటి లబ్ధి, వీటిని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు రెండు పక్షాలుగా, అటు ఎన్డీఏ కూటమి కావచ్చు, ఇటు ఇండియా కూటమి కావచ్చు, రెండు పక్షాలుగా పరస్పరము విభేదించుకునేటటువంటి అంశంగా ఈ కీలకమైనటువంటి రాజ్యాంగ సవరణ అంశాన్ని చూస్తున్నాయి. ఏదేమైనా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వాదన అయితే ఎన్నికల ఖర్చు తగ్గుతుంది, 10,000 కోట్లు 2024 ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అదే సందర్భంలో చూస్తే కనుక నిరంతరం ఎన్నికలు జరగడం అంటే గడిచినటువంటి 6 నెలల కాలంలోనే 3 రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరగాల్సి వచ్చింది. అందువల్ల కేంద్ర ప్రభుత్వము అభివృద్ధి రిఫార్మిస్ట్ అంటే సంస్కరణలు, అభివృద్ధికి సంబంధించినటువంటి ఎజెండాను ముందుకు తీసుకెళ్లకుండా ఈ ఎన్నికల వల్ల ఆటంకాలు ఏర్పడుతున్నాయి. నిరంతరం రాజకీయ ప్రచారంలోనే రాజకీయ పార్టీలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు నిమగ్నం కావాల్సి వస్తుంది. దానివల్ల దేశ స్థూల జాతీయోత్పత్తి కానీ లేదంటే అభివృద్ధి పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆటంకాలు ఏర్పడుతున్నాయి. యంత్రాంగం కూడా పూర్తిగా ఎన్నికల్లో నిమగ్నం కావాల్సి వస్తుంది. అదే 5 ఏళ్లకు ఒకసారి ఒకేసారి ఎన్నికలు నిర్వహించేస్తే ఆ తర్వాత కేవలం అభివృద్ధి మీద దృష్టి సారించవచ్చు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. రాజకీయాలను పక్కన పెట్టి దేశానికి స్థూలంగా ఏది ఎజెండా అని ముందుకు తీసుకెళ్ళవచ్చు. దీనివల్ల అంచనాలు కూడా ఉన్నాయి. ఈ జమిలీ ఎన్నికల వల్ల జీడిపి అంటే స్థూల జాతీయోత్పత్తి 10% మేరకు పెరుగుతుంది. దానివల్ల ప్రపంచంలోనే అతిపెద్ద 4వ ఆర్థిక వ్యవస్థగా దేశం నిలవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు నిరంతరం ఎన్నికలతోటి ఆయా రాజకీయ పార్టీలు ఇస్తున్నటువంటి ఎన్నికల హామీలు, యంత్రాంగం దీంట్లోనే నిమగ్నం కావడం, ఖర్చు ఇవన్నీ పెరిగిపోతున్నాయి అనేది కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వాదన. నిజానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఖర్చు అనేటటువంటి దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే 50 లక్షల కోట్ల రూపాయల మేరకు కేంద్ర బడ్జెట్ నడుస్తున్నటువంటి స్థితిలో 10,000 కోట్ల రూపాయలు ఎలక్షన్ కమిషన్ ఖర్చు పెడుతుందంటే అది పెద్ద ఖర్చు కింద మనం చూడలేం ప్రజాస్వామ్యానికి. అయితే రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఖర్చు మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలు చూస్తే దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలకి చేసినటువంటి ఖర్చు 10,000 కోట్లు అంటూ ఎన్నికల కమిషన్ చెప్తుంటే కేవలం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 25,000 కోట్లని అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కూటమి కావచ్చు, 25,000 కోట్ల రూపాయల మేరకు ఎన్నికలకి ఖర్చు పెట్టింది అనేది అనధికారికమైన అంచనా. అంటే దాదాపు ప్రతి నియోజకవర్గంలోని 200 కోట్ల పైచిలుకు, 200 నుంచి 250 కోట్ల వరకు అటు వైసీపీ, తెలుగుదేశం పార్టీలు ఖర్చు పెట్టి నెగ్గక తప్పని పరిస్థితి ఏర్పడింది అనేది అంచనా. అది చాలా తీవ్రంగానే కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఖర్చు విషయంలో చాలా విపరీతంగా, అంటే ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి 100 నుంచి 150 కోట్లు, 200 కోట్లు ఖర్చు పెడుతున్నాయి. ప్రెస్టేజ్ అంటే దానికి అక్కడ ఉన్నటువంటి వివిధ అంశాల ప్రాతిపదిక మీద 250 కోట్ల వరకు ఖర్చు పెడుతున్నాయి. ఇంకా దీన్ని ఈ రెండు రాష్ట్రాల తర్వాత కర్ణాటక ఎక్కువగా ఖర్చు పెడుతుంది, తర్వాత తమిళనాడు. ఈ నాలుగు రాష్ట్రాల్లో మాత్రం విపరీతమైనటువంటి ఎన్నికల ఖర్చుని రాజకీయ పార్టీలు భరించాల్సి వస్తుంది. ఈ విషయంలో కేరళ కొంచెం మంచి రికార్డుతో ఉంది. అక్కడ కొంచెం ఈ మిగిలిన దక్షిణాది రాష్ట్రాలతో పోలిస్తే కేరళలో మాత్రం కొంత ఎన్నికల ఖర్చు తక్కువగానే ఉంది. ప్రధానంగా జాతీయంగా లోక్సభకి, రాష్ట్రాల శాసనసభలకి కలిపి ఒకేసారి ఎన్నికలు వస్తే రాజకీయ పార్టీలకు మాత్రం ఎన్నికల ఖర్చు చాలా తగ్గుతుందనే చెప్పాలి. ఎందుకంటే అటు లోక్సభకు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి, ఇటు రాష్ట్రాల్లో శాసనసభలకు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎన్నికల ఖర్చుని కలిసి పంచుకుంటారు. పార్టీలు కూడా ఒకేసారి ఫండ్ని విడుదల చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ పార్టీలు విరాళాల కోసం కార్పొరేట్ల మీద, పరిశ్రమల మీద, వ్యాపారుల మీద చాలా పెద్ద ఎత్తున దందాలు నిర్వహించి వందల కోట్లలో వసూలు చేస్తూ ఉంటాయి. ఒకేసారి ఈ పారిశ్రామికవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, కార్పొరేట్ సంస్థలు కానీ ఒకేసారి విరాళం ఇస్తే కనుక వాళ్ళకి కూడా వెసులుబాటు దొరుకుతుంది. అందువల్ల ఆ రకంగా చూస్తే కనుక రాజకీయ పార్టీలకి కొంత రిలీఫ్ ఉంటుంది. అదే సమయంలో పారిశ్రామికవేత్తలు కూడా నిరంతరం విరాళాలు ఇచ్చేటటువంటి ఆ బలవంత పోసోళ్ల నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది. దేశ ప్రయోజనాల దృష్ట్యా కూడా చాలా మంచిదనేది కొంతమంది అభిప్రాయం. అదే సమయంలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి పార్టీగా ఉంది కనుక ఆ ఎజెండాతోటి మొత్తం దేశాన్ని అంతా కూడా గుత్తాధిపత్యంలోకి, నియంతృత్వంలోకి తీసుకెళ్తుంది అనే భయాలు, ఆందోళనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే దానికి ఉండేటటువంటి ఆర్థిక వనరులు, జాతీయవాదం అనేటటువంటి ఒక ప్రత్యేక ఎజెండా, మెజారిటేరియనిజం అంటే హిందూ మతవాద భావనలు రేకెత్తించడం, దీంతో అన్ని రాష్ట్రాల అసెంబ్లీల్లోని కేంద్ర ప్రభుత్వంలోని ఒక గుత్తాధిపత్యాన్ని సాధించడానికి భారతీయ జనతా పార్టీకి అవకాశం లభిస్తుందనే భయం కాంగ్రెస్ పార్టీకి కూడా ఉంది. అదే విపక్ష కూటమికి సైతం ఈ భయం వెంటాడుతోంది. అందువల్లనే ఇప్పుడు ప్రధానమైనటువంటి నిజంగానే దేశానికి ఇది మంచిదా, దేశ స్థూల ఉత్పత్తి పెరుగుతుందా, రాజకీయ అంశాలు కాకుండా అభివృద్ధి ఎజెండాతోటి రాష్ట్రము దేశం నడవడానికి వీలు కల్పిస్తుందా అనే అంశాలను పక్కన పెట్టి పొలిటికల్ మైలేజ్, రాజకీయంగా తమ అవకాశాలు కోల్పోతామేమో అనేటటువంటి అంశాల ప్రాతిపదిక మీదే పెద్ద ఎత్తున విపక్షాలు, అధికార పక్షము పరస్పరం విరుద్ధమైనటువంటి వ్యతిరేక శిబిరాలుగా మోహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ఇది ఈ జేపీసీ చర్చించిన తర్వాత ఓవరాల్గా మళ్ళీ ఆ లోక్సభలో, రాజ్యసభలో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత వాస్తవికమైనటువంటి పరిస్థితి ఏంటి అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఎప్పుడు ఎన్నికలు జరుపుతారు అనే దాని మీద కూడా పరస్పరం భిన్నమైనటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. అంటే 2029లోనే జాతీయంగా లోక్సభకి, రాష్ట్రాల శాసనసభకి కలిపి ఎన్నికలు జరుపుతారు అనేది ఒక వాదన అయితే, అక్కడ దాంట్లో పేర్కొన్నటువంటి ఆర్టికల్ 82 ప్రకారం చూస్తే కనుక తొలి లోక్సభ సమావేశాల్లో రాష్ట్రపతి నోటిఫై చేస్తారు ఉమ్మడి జమిలీ ఎన్నికలకు సంబంధించి అంటున్నారు. ఆల్రెడీ లోక్సభ ఇప్పటికే దాదాపు 6 నెలల పైచిలుకు సమావేశం అవుతుంది. అందువల్ల ఇప్పుడు తొలి సమావేశం కాదు కనుక కొత్తగా ఏర్పాటైన లోక్సభ 2029లో కొత్తగా ఏర్పాటయ్యేటటువంటి లోక్సభ తొలి సమావేశాల్లో నోటిఫై చేస్తారు. ఆ ప్రకారం చూస్తే కనుక 2034లో మాత్రమే కలిసి ఎన్నికలు జరపడానికి అవకాశం ఉంటుందనేది రాజ్యాంగ నిపుణులు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. ఏదేమైనా ఈ ఎన్నికలకు సంబంధించి, ఉమ్మడి ఎన్నికలకు సంబంధించి ఒక ముందడుగు పడినట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.